ఈ రోజులో నుంచే రేపటికి కనెక్షన్ ఉంటుంది. ఈ రోజు లేకుండా రేపు అనేది ఉండదు. ఎవరన్నా నిన్నటి నుంచి ఆ మర్నాడు రోజుకి అంటే ఆదివారం నుంచి మంగళవారాన్ని దూకేస్తారండి టైంలో. ఎవరన్నా ఉన్నారా అలాగా? ఆదివారం బొజ్జుని మంగళవారం లేసే వాళ్ళు ఉంటారు. ఇక అసలు ఆ జీవితంలో ఆ టైం లేకుండా ఆదివారం తర్వాత మంగళవారం వచ్చిందని వాళ్ళు ఎక్కడైనా ఉంటుందా? ఒక ఫ్లోలో వెళ్తూ ఉంది. కాబట్టి ఈ రోజు జరిగిన విషయాలు లేకుండా రేపటి విషయాలు లేవు. ఈ రోజు అనేది దేవుడు ఇచ్చినప్పుడు ఈ రోజు జరిగిన విషయాలు పైనే దేవుడు రేపుటిని ఏం చేస్తాడు? కడతాడు. ఇక్కడ కింద ఈ లైన్ ఇటుక లేకుండా పై లైన్ ఇంకో రెండో లైన్ ఇటుకేస్తారు ఇటు గాలిలో. వేయరు. దేవుడు కూడా వేయడు, నువ్వు కూడా వేయలేవు. సో కాబట్టి ఈ రోజు ఎందుకు ప్రాముఖ్యమైనది అయిపోయింది ఏదో అయిపోయింది అని వదిలేయడానికి కాదు. రేపు అనేది కట్టబడేది ఈ రోజు మీద, ఈ రోజు అనేది కట్టబడేది నిన్నటి మీద. సో కాబట్టి ఈ రోజు ఎలా కట్టబడింది, ఈ రోజు రేపటికి ఎట్లాగ లింక్ చేస్తుంది అనేటువంటిది అర్థం కాని వాళ్ళు రేపుటిని కూడా వేస్ట్ చేస్తారు. ఈ రోజు వేస్ట్ చేసుకున్నవాడు రేపు కూడా వేస్ట్ చేసుకుంటాడు, రేపుని వేస్ట్ చేసుకున్నవాడు ఎల్లుండిని కూడా వేస్ట్ చేసుకుంటాడు. సో కాబట్టి ఒక దినాన్ని ముగించుట అనేది ఎట్లాగా అంటే భవిష్యత్ బంధాలను, భవిష్యత్ కొరకైనటువంటి సంభావ్యతలను వెతకాలి. జరిగిన సంగతుల నుంచి దేవుడు ఏమైనా చేస్తున్నాడా, దేవుడు ఏమైనా భవిష్యత్తు కొరకు నడిపిస్తున్నాడా, అలా ఎలా అనేసారేంటి, రేపు పొద్దున్న వాళ్ళు హ్యాండ్ ఇస్తారా ఏంటి, ఈ ఎట్లా ఉందేంటి, ఏమన్నా వేరేగా ఆలోచన చేస్తుందా? సో ఇవన్నీ ఏంటి భవిష్యత్తు కొరకైనటువంటి కనెక్షన్స్ అవి. సో మనము చాలా మంచి భవిష్యత్తుని, అందరి ప్రార్థనలు ఏంటంటే మన భవిష్యత్తు బాగా ఉండాలని. అందరికీ ఏంటి, ఎవరన్నా భవిష్యత్తు బాగోకూడదని ఎవరన్నా కోరుకుంటారా? అందరికీ మంచి భవిష్యత్తు కావాలి, అందరూ మంచి ఫ్యూచర్ని ఎదుర్కోవాలి. ప్రభువా నాకు అది కావాలి, ఇది కావాలి, ఎట్లా ఉండాలి, మా పిల్లలు ఎలా స్థిరపరచబడాలి, నా ఆరోగ్యం ఎలా ఉండాలి, అంత మంచిది. కానీ ఈ రోజున నిర్లక్ష్యం చేసేటువంటి నీవు రేపు మంచిని ఎట్లా ఎదుర్కోగలుగుతావు? ఎదుర్కోలేవు.